ఈరోజు జీవము గల దేవుణ్ణి విడిచిపెట్టి శాపగ్రస్తులు అవుతున్నారు చాలా కుటుంబం. విగ్రహారాధన వైపు తిరుగుతున్నారు. అయ్యో, అది శాపం కదా ప్రియులారా. అందుకే తప్పిపోతున్నారేమో, జాగ్రత్త చూసుకోండి. జీవము గల దేవుణ్ణి విడిచిపెడితే మనకేమొస్తుంది? శాపమే కదా, ఉగ్రతయే కదా. అందుకే తప్పిపోతున్నారేమో, జాగ్రత్త. ఇంకో మాట చెప్పనా? ఒకసారి పేతురును గురించి ప్రభు అంటాడు, నీ నమ్మిక తప్పిపోకుండానట్లు నేను నీ కొరకు వేడుకుంటిని. నువ్వు నమ్మకస్తుడివి, నీ నమ్మకత్వం పోకుండా నేను నీ కొరకు ప్రార్థన చేశానయ్యా. ఈరోజు నమ్మకత్వము తప్పిపోకుండా మనము ప్రార్థన చేసుకోవాలి. అయ్యా, నా నమ్మకత్వం తొలగిపోకూడదు నాయన, నా నమ్మిక తొలగిపోకూడదు ప్రభువా, నేను నమ్మకంగా నీ కొరకు నిలబడాలి ప్రభువా. సాతాను గోధుమలో పడి జలించుటకు కోరుకొనిను కానీ నేను తప్పిపోకూడదు ప్రభా, జారిపోకూడదు ప్రభా, నా నమ్మిక కాపాడబడాలి, నేను నమ్మకంగా నీ కొరకు నిలబడాలి ప్రభా. స్తోత్రం కలుగును గాక. నమ్మకత్వం కొరకు, నమ్మకంగా ఉండుట కొరకు నమ్మకత్వం తొలగిపోకుండా చూసుకోండి. స్తోత్రం కలుగును గాక. ఆమేన్ చెప్దాం గట్టిగా.